హాయ్ అండి ఎవరివన్, APNEW మీడియాకు స్వాగతం. ఘనంగా శ్రీ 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 వీరలింగేశ్వర స్వామి దేవర మహోత్సవం. కర్నూలు జిల్లా mantralayam మండలం వగరూరు గ్రామంలో ఘనంగా శ్రీ శ్రీ వీరలింగేశ్వర దేవర మహోత్సవం నిర్వహించారు. ఇందులో వగరూరు శ్రీ శ్రీ వీరలింగేశ్వర స్వామి పల్లకి, సూగూరు వీరనాగప్ప స్వామి పల్లకి, పల్లెపాడు వీరనాగప్ప స్వామి పల్లకి, బూదూరు కర్లింగేశ్వర స్వామి పల్లకి, రచ్చుమారి బీరలింగేశ్వర స్వామి పల్లకి భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. మరియు గురువయ్యలు ఆడిన ఆట భక్తులకు ఎంతగానో ఆకర్షింపజేసింది. కురువ మత పెద్దల కత్తి ఆట ప్రదర్శించారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని కురువ మత పెద్దలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పప్పులదొడ్డి హల్లు, మత గురువు శ్రీ శంకరప్ప పాల్గొనబోతున్నారని, ఈ సందర్భంగా 5 గ్రామాల ప్రజలు, బంధువులు పాల్గొనబోతున్నారని తెలియజేశారు. ఇటువంటి బీరప్ప దేవర మహోత్సవం తమ గ్రామంలో మొదటిసారిగా నిర్వహించడం జరిగిందని భక్తులు తెలియజేశారు. mantralayam ఎస్ఐ గోపీనాథ్ పండుగ వాతావరణంలో ఎటువంటి ఘటనలు జరగకుండా తన పోలీస్ సిబ్బందితో భద్రత చేపట్టామని తెలిపారు. గ్రామ ప్రజలకు ఎస్ఐ గోపీనాథ్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.